ఇప్పుడు ఫామ్ ఆయిల్కి అయితే మనం పొటాష్ వేస్తా ఉన్నాం. ఇది చూసారా, గుళికల పొటాష్ అనమాట. ఇది దాదాపు కూడా ఇది బ్యాగ్ వచ్చేసి తొమ్మిది వందలు తొమ్మిది వందల యాభై అట్లా రేటు కంపెనీని బట్టి కొంచెం అటు ఇటుగా డిఫరెన్స్గా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి అమోనియా, అంటే మనం ప్రతిసారి యూరియా వేసేది. కాకపోతే ఇది ఏంటంటే మనం అమోనియా వేద్దాం, యూరియా వల్ల ఆ చెట్లు కూడా బాగా ఎదుగుతున్నాయి అనేది ఒక టాక్ అయితే ఉంది. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా చూడాలి. ఇప్పుడు మనం అమోనియా వేస్తా ఉన్నాం. మనం యూరియా అయితే బంద్ చేసినాం. యూరియా బంద్ చేసి పొటాషు అమోనియా అయితే వేస్తూ ఉన్నాం. ఇంతకుముందు మనకు రెడ్ కలర్ పౌడర్ పొటాష్ దొరికేది, కానీ దాంట్లో అంత ఇటుకపొడి కలుస్తున్నదా, ఇటుకపొడి కలుపుతా ఉన్నారట దాంట్లో కూడా, అది కూడా అంత డూప్లికేట్ వస్తూ ఉంది. అందుకని మనం గుళికల పొటాష్ అయితే వేస్తూ ఉన్నాం. ఇది కొంచెం బెటర్ కదా అని దాని మీద. తర్వాత మనం యూరియా బదులు అమోనియా అయితే వేస్తూ ఉన్నాం అన్నట్టు. చెప్పే కదా మొన్న బోరాను తర్వాత మ్యాగ్నీషియం వేసినాం. అంటే దానికి దీనికి ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ అయితే ఉండాలన్నమాట. ఇది వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫిఫ్టీన్ గ్యాప్స్ డేస్ గ్యాప్ తర్వాత మళ్ళీ మనం సూపర్ వేయటం జరుగుతుంది అనమాట. దీని తర్వాత నెక్స్ట్ సూపర్ అనమాట. అది కూడా వేసే ముందు మళ్ళీ మీకు ఎట్లా ఎన్ని కట్టలు ఎంత వేసాను అనేది దాన్ని కూడా చూపెట్టడం జరుగుతుంది అనమాట. మనం ఎప్పుడైనా అంటే రెండు కలిపి వేయచ్చు ఇది. అంటే మనకి పొటాషును తర్వాత యూరియా కానీ అమోనియా కానీ దీంట్లో మిక్సింగ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మనం ఎప్పటికప్పుడు కలుపుకోవాలి. ముందు కలిపి ఉంచితే ఇది ఏమవుతుందంటే పొటాష్ కరుగుతూ ఉంటుంది, గుళికల పొటాష్. పౌడర్ పొటాష్కి అయితే ఆ ఎర్ర పొటాష్కి అయితే ఏం కాదు, కానీ కలిపి వారం ఉన్నా ఏం కాదు. కానీ ఈ పొటాష్ ఏమవుతుందంటే యూరియాలో మనం మిక్స్ చేయగానే నీళ్ళు నీళ్ళు అయిపోతుంది అనమాట. అందుకని మనం ఏ ఎప్పటికప్పుడు మనం ఇప్పుడు వేసే ముందు ఈ బకెట్ ఈ బకెట్కి బకెట్ లేకపోతే మీరైతే బస్తాలు అయితే బస్తాల స్పాట్లో కలుపుకొని మనం ఒక పది పదిహేను నిమిషాల్లో దాన్ని చల్లేటట్టు అయితేనే కలుపుకోవాలి. లేదు మనకి చాలా టైం పడుతుంది అంటే మనం కలపొద్దు అనమాట. ఎప్పటికప్పుడు కలుపుకుంటూ వేయాలి. ఏ సార్లు కాసాలు కలుపుకుంటూ వేయండి. నేనైతే విడివిడిగా వేసాను, అది కొంచెమే కాబట్టి నేనైతే రెండు కూడా విడివిడిగా వేసాను అనమాట. రెండు సార్లు వేసాను, అది కూడా రెండు సార్లు వేసాను విడివిడిగా, ఇది కూడా రెండు సార్లు వేసాను. చెప్పా కదా, ఇది కూడా అదొక సైడ్ వేసా, ఇది ఒక సైడ్ వేసా, రెండు అయితే మిక్స్ చేయకుండా వేసా. అంటే మిక్స్ కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ మనం వేసామంట మనకి కొంచెం అంటే నేనే వేసుకుంటా కాబట్టి మన ప్రాబ్లం ఏం లేదు కాబట్టి వేసుకున్నా. ఎందుకంటే కూలీలతో కొంచెం వేయాలి, ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇబ్బంది కాబట్టి వాళ్ళు ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు ఒక పట్టాలు అది ఇది పక్క పక్క పోసేసి ఎప్పటికప్పుడు మనం వేసే ముందు జస్ట్ కలుపుకొని వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అది ఒకేసారి రెండు పోసి కలిపి మిక్సింగ్ చేసి ఆడబెడితే అంత నీళ్ళు నీళ్ళు అయిపోయి మనం వేయటానికి చాలా ఇబ్బంది అవుతుంది. తర్వాత క్వాంటిటీ కూడా కరెక్ట్గా రాదు. మనం మిక్సింగ్ చేస్తే ఏంటంటే క్వాంటిటీ కూడా కరెక్ట్ రాదు. యూరియా అయితే అదన్నా ఎక్కువ వస్తుంది, ఇదన్నా ఎక్కువ వస్తుంది ఒక చెట్టుకి. అట్లా విడివిడి చేస్తేనే బెటర్లే. కానీ ఇక మనకు అంత కూలీలు అవన్నీ ఉండదు. చాలామంది అయితే డ్రిప్లో కూడా వదులుకోవచ్చు. డ్రిప్లో కొంచెం చెప్పే కదా నేను డిప్పులు ఎంతవరకు ఎప్పుడు వేయలేదు. మొత్తం మనం ఆ చెట్లకి డైరెక్ట్ పైన వేయటం తప్ప ఎప్పుడు కూడా డ్రిప్లో వాడలేదనమాట. చూసారుగా మా ఫామ్ ఆయిల్ ఇది ఒక్క చెట్టే కొంచెం తేడా ఉంది. ఇది ఎందుకో కానీ దీని గ్రోతింగ్ లేదు, కలర్ కూడా మారట్లేదు అనమాట. అన్ని పోషకాలు వేయాల్సినవి అన్నీ వేసాను. ఇప్పుడు చెట్టునే మారవాలని చూస్తా ఉన్నా, దాన్ని మార్చే ప్రయత్నం అయితే చేయాలి అది. ఎందుకంటే మనం త్రీ ఇయర్స్ అయినా చూద్దాం అంటే బాగానే ఉంది చెట్టు, కాకపోతే గ్రోతింగ్ రావట్లేదు, ఆ మొదలు కూడా లావు కావట్లేదు అనమాట. గెలలైతే వస్తున్నాయి, దాంతో నాలుగు కేజీలు ఐదు కేజీలు గెలలు అయితే ఉన్నాయి. దానికి గెలలు రావట్లేదు అనేది కాదు కానీ గెలలు కూడా వస్తున్నాయి. కాకపోతే అది గ్రోతింగ్ లేదు, అంటే ఏదో ఒక జన్యుపరమైన లోపం అయితే కనిపించింది. అది ఫస్ట్ టైం పోషకాలు అనుకొని మనం కొంచెం పోషకాలు కూడా వేసినాం కానీ అది సెట్ కాలేదు. దాని మొక్కని అయితే మారవాలి, అది మార్చే ప్లాన్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇదనమాట మనం చూసారుగా ఇప్పుడు మనం పొటాష్ వేస్తా ఉన్నాం అనమాట. పొటాష్ సూపర్ ఎక్కువ మనం ఇంతకుముందు అయితే ఇంతవరకు అయితే మనం ఈ త్రీ ఇయర్స్ కూడా ఎక్కువ పొటాష్ యూరియా వేసిన. స్టార్టింగ్లో మనకి పౌడర్ పొటాష్ దొరికింది కానీ తర్వాత ఒకటి రెండు టైంలు వేసిన తర్వాత మనకు ఆ పొటాష్ అందుబాటులో ఉంది, రేటు కూడా విపరీతంగా రేటు పెరిగిపోయింది. అది అయినా అందుబాటులో ఉంటుంది. ఒకసారి ఏదో మనకి సీజన్లో దొరుకుతుంది, మిగతా సీజన్లో మాత్రం అంటే ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతుంది, తర్వాత దొరకట్లేదు. అది పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. దాంట్లో కూడా మిక్సింగ్ వస్తుందట, ఇటుక పొడి అది ఇది మిక్సింగ్ వస్తుందని దాని మీద ఒక టాక్ ఉంది. ఇదంతా ఎందుకులే అని మనం అయితే ఈ గుళికల పొటాష్ అయితే మనం వేస్తా ఉన్నాం అనమాట. ఇదైతే కొంచెం ప్రాబ్లమే లేదు, మనకి వేయటానికి కూడా ఈజీగా ఉంటుంది గుళికల పొటాషు. తర్వాత మనకు మిక్సింగ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మీరు మిక్సింగ్ చేసుకోవాలనుకుంటే మిక్సింగ్ చేసుకోండి, లేకపోతే విడివిడి కూడా వేసుకోండి. మనకి ఉన్నారులే మనుషులు వేస్తారులే అనుకుంటే కొంతమంది మనుషులు పెడతారు కదా ఫామ్ ఇక్కడ, మళ్ళీ అంటే ఒక రోజు అది ఒక రోజు ఇది ఏమనండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే రెగ్యులర్గా అక్కడే ఉంటారు కాబట్టి ఒక మనిషి ఒక రోజు అది ఒక రోజు ఇది వేసుకోవచ్చు. తర్వాత అది బోరాను అది మాత్రం చెప్పే కదా, ఎందుకంటే మిక్సింగ్ చేయకూడదు. ఇది మిక్సింగ్ చేసుకోవచ్చు, పొటాషు అమోనియా లేకపోతే పొటాష్ యూరియా, ఈ రెండు కాంబినేషన్ మాత్రం మిక్సింగ్లో మీరు వేసుకోవచ్చు. పౌడర్ అయితే చెప్పే కదా, పౌడర్ అయితే కొద్దిగా మీకు మిక్సింగ్ చేసుకుని వారంలో అట్లా పెట్టుకుని వేసుకున్నా ఏం కాదు, కానీ ఇది మాత్రం స్పాట్ కలుపుకోవాలి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే స్పాట్ కలపకపోతే మాత్రం వాటర్ వాటర్ అయిపోయి ఇబ్బంది అవుతుంది. చెట్లకు కూడా మీరు ఏంటంటే కొంచెం దూరం వేయండి, మరి మొదట్లో కూడా వేయాల్సిన పని లేదు. మనకు పెద్ద ఫాద్ ఉంటుంది కదా, రెండు మీటర్ల దూరం, రెండు మీటర్ల దూరం మనం ఈజీగా వేసుకోవచ్చు, రెండు మీటర్లు వదిలిపెట్టి వేసుకోవచ్చు. మొదట్లో ఏముండదు, మొదట్లో చెట్టు మొదట్లో మనం వేయాల్సిన పని లేదు, ఎందుకంటే చెట్లు పెద్దగా అయిపోయినాయి కదా, చిన్నప్పుడే మనం దగ్గరకి వేయాలి. అంటే first year one metre, second year two మీటర్ల లెక్కలు ఉన్నాయి కదా మనకి. థర్డ్ ఇయర్ తర్వాత ఇక త్రీ మీటర్స్ తర్వాత మనం ఎంత దూరమైనా వేసుకోవచ్చు, కానీ మనం మినిమం ఒక టూ మీటర్స్ అయినా వదిలి చల్లితే బెటరు. మరి త్రీ మీటర్స్ కాకపోయినా two metres minimum two metres అయినా వదిలిపెట్టండి, మొదలు చుట్టూ వదిలిపెట్టి ఫెర్టిలైజర్ వేసుకోండి. అట్లా వేసుకుంటే అది కొంచెం ఎయిర్ వ్యవస్థ అక్కడ దూరంగా ఉంటుంది కాబట్టి అది తొందర తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మనం మొదలు వేసినా అది కొంచెం తీసుకోవడానికి టైం ఉంటుంది, అక్కడ వేరు వ్యవస్థ కొద్దిగా తక్కువ ఉంటుంది. కొంచెం దూరం పోయినప్పుడు ఏంటంటే బయట ఎక్కువ ఉంటుంది ఏరు వ్యవస్థ, మరి ఆ బొత్త దగ్గర చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి మనం కొంచెం దూరం వేసుకుంటే అది ఫాస్ట్గా అది తీసుకునే అవకాశం ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే మనం పొటాషు వేయటం జరిగింది. మీరు కూడా వీలుంటే రెండు సార్లు వేయండి. అంటే రెండు సార్లు అంటే అదొకసారి ఇది ఒకసారి వేయండి, అమోనియా ఒకసారి పొటాష్ ఒకసారి వేయండి. లేదు అనుకుంటే రెండు కొంచెం స్పాట్లో అప్పటికప్పుడు మిక్సింగ్ చేసుకొని వేసుకోండి, అట్లా కూడా ఇబ్బంది ఏముండదు అనమాట. మనం వేసిన క్వాంటిటీ అయితే ఎకరానికి ఒక బ్యాగ్ అనమాట. అంటే ఒక ఎకరానికి ఒక యాభై కేజీలు, అంటే యాభై ఏడు మొక్కలు ఉంటాయి కదా, యాభై ఏడు మొక్కలకి మనం యాభై కిలోల పొటాషు యాభై కిలోల అమోనియా అయితే వేయటం జరిగింది.